లెమన్లో విత్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదైతే పళ్ళు ప్యాటర్న్. పళ్ళులో మనకి ఈ విధంగా ఇట్లా ప్రింట్ లాగా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి బాందిని డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుంది. కింద కూడా చూడండి కొంచెం ప్రింట్ లాగా వచ్చింది. దాన్ని మనం ఏదైనా సోప్ కానీ షాంపూ అది చేస్తే అది కూడా పోతుంది, అంతగా మనకు కనిపించదు, అది మనకి కుర్చీలాగానే వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా కొంచెం మనకి కలర్ అనేది ఇక్కడ డాట్స్ వచ్చింది. కానీ శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ శారీ కాస్ట్ జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది మనకి 1000 above worthable sarees. Full sarees fresh అయితే మనకి 1000 ఎబో ఉంటుంది. ఈ మిస్ప్రింట్ రావడం వల్ల ఇది జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా కొన్ని శారీ చూపిస్తాను. అన్నీ ఆ కాస్ట్ ఉండదు, కొన్ని కొన్ని నేను కాస్ట్ ఒక్కొక్క శారీ కాస్ట్ చెప్పేస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది మనకి, మంచి ఇంగ్లీష్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు ప్యాటర్న్. మనకి శారీ అంతా ఇలా వస్తుంది. ఓన్లీ ఇక్కడ పైన కొంచెం ఇట్లా కలర్ ఇట్లా షేడెడ్ వచ్చింది, కింద కూడా కొంచెం షేడింగ్ వచ్చింది. కానీ శారీ అయితే అల్టిమేట్ అండి, చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి హై ఫ్యాన్సీ, మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మ్యాష్మెల్లో జార్జెట్ వస్తుంది. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ క్లాత్. చీర మొత్తం చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి జస్ట్ 350 ప్లస్ షిప్పింగ్. ఈ సారీ కాస్ట్ 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్లో ఉంటుంది. మీరు కాస్ట్ కరెక్ట్ వినండి, తీసేసుకోండి. మంచి శారీస్ ఇవి, సూపర్ శారీస్ చూడండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా చాలా బాగుంది చూడండి. ఇది మొత్తం ఇలా ఫ్లోరల్ వచ్చి శారీ అంతా మనకి జరీ లైన్స్ వస్తుంది, గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది. చాలా బాగుంది. ఇదైతే ఎక్కడా మిస్ప్రింట్ లేదు, చాలా సూపర్ ఉంది శారీ వచ్చేసి. ఇదైతే బ్లౌజు. ఈ sari cost just 399 plus shipping. ఈ శారీ కాస్ట్ జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. శారీ అంతా బాందిని ప్రింట్ వచ్చి మొత్తం జరీ లైన్స్ వస్తుంది ఇలా, చాలా బాగుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. పళ్ళులో జస్ట్ ఇది లైన్ అంతే. శారీ అంతా ఇది కూడా మిస్ప్రింట్ లేదు, చాలా బాగుంది శారీ. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. చాలా బాగుంది. జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్. చూడండి, బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది కాంట్రాస్ట్లో. Next navy blue with pink colour combination. ఇది శారీ అంతా బాగుంది. అసలు శారీ మొత్తం ఏది లేదు, ఓన్లీ బ్లౌజ్కి మాత్రమే ఇలా ప్రింట్ వచ్చింది. ఇది మనకి కటింగ్లో ఓన్ కూడా బ్లౌజ్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి. ఈ శారీ కాస్ట్ కూడా మనకి శారీ ఫుల్ అసలు ఏ మిస్ప్రింట్ డ్యామేజ్ లేదు, ఓన్లీ బ్లౌజ్ మాత్రమే ఇలా ప్రింట్ వచ్చింది కాబట్టి ఇది కూడా 399 ప్లస్ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఏదైనా ఇంట్లో మ్యాచింగ్ పింక్ బ్లౌజ్ ఉన్నా కూడా శారీ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి రిన్ బ్లూ అండి. రిన్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ వచ్చేసి. డ్యామేజ్ మిస్ప్రింట్ ఎక్కువ ఉంటే మాత్రమే నేను కాస్ట్ మెన్షన్ చేస్తున్నా. మిస్ప్రింట్ లేని చీరలు అయితే 399 ప్లస్ షిప్పింగ్. ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి శారీ మొత్తం బాందిని ప్రింట్. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఇది. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది, చాలా సూపర్ కలెక్షన్. ఇది మనకి కట్టు కొంగు చివరిలోనే చిన్నగా ఇలా వైట్ లైన్ వచ్చింది, కానీ అది కూడా మనకి కట్టు కొంగుకే వచ్చింది. ఇది బ్లౌజ్ జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి 1000 రూపాయల విలువ చేసే చీరలు చిన్న మిస్ప్రింట్ వల్ల 399 ప్లస్ షిప్పింగ్. ఇంకా కొంచెం ఎక్కువ మిస్ప్రింట్ వస్తే మనకి 299 ప్లస్ షిప్పింగ్లో ఉన్నది. చూడండి, ఇది ఇంకొక శారీ. ఇదైతే మిస్ప్రింట్ బాగానే ఉంది. ఇక్కడ కూడా కొంచెం ఇలా చిరిగి వచ్చింది, అంటే ఇది మనకి ఫ్రాక్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. శారీ మొత్తం బాగుంది. ఇక్కడ కూడా కొంచెం పోయిందండి. ఇది జస్ట్ 200 ప్లస్ షిప్పింగ్లో ఇచ్చేస్తా. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మనకి లాంగ్ ఫ్రాక్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది కాబట్టి, బ్లౌజ్ కూడా ఉంది కాబట్టి మనకి లంగా ఓణి కూడా డిజైన్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది జస్ట్ 200 ప్లస్ షిప్పింగ్ ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రాయల్ బ్లూ కి ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఇదైతే బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లో. ఇది శారీ చాలా బాగుంది. కలర్ కాంబినేషను చాలా సూపర్ అండి. మనకి ఎక్కడ మిస్ప్రింట్ లేదు. శారీ వచ్చేసి చాలా బాగుంది. ఇది పళ్ళు. జస్ట్ 399 ప్లస్ షిప్పింగ్ అంటే కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్లో చూపిస్తున్నాను, మీరు కాస్ట్ కరెక్ట్ వినండి. అన్ని చీరలు సేమ్ రేట్ లేవు. ఎక్కువ మిస్ప్రింట్ ఉన్నవి కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్నవి, మిస్ప్రింట్ లేనివి 399 ప్లస్ షిప్పింగ్లో ఉంది. ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఇక్కడ మిస్ప్రింట్ అంటే జస్ట్ ఇక్కడ లైన్ వచ్చింది అంతే. అది మనకి పళ్ళులో స్టెప్స్ వేస్తాం కదా, అందులో వెళ్ళిపోతుంది. అక్కడ కింద కూడా కొంచెం ఇట్లా లైన్ వచ్చింది, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుంది శారీ ఇది. ఇది 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 350 plus shipping. ఇంకొకటి ఇప్పుడు present trending multi colour sarees, చాలా బాగుంది. బాందినీలో మల్టీ కలర్ సూపర్ కలెక్షన్ అండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. మంచి హై ఫ్యాన్సీ స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా బాగుంది. ఇది వచ్చేసి blouse. Just 399 plus shipping. ఇది 399 ప్లస్ షిప్పింగ్. ఇందులోనే ఇంకొకటి సేమ్ కలర్ ఉంది మనకి, wine colour with parrot green colour combination. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుంది శారీ వచ్చేసి, చాలా సూపర్ అండి. ఇక్కడ కొంచెం మనకి మిస్ప్రింట్ వచ్చింది, ఇది మనకి కుచ్చులలో వెళ్ళిపోతుంది. ఇంకా రిమైనింగ్ శారీ అంతా అల్టిమేట్, చాలా బాగుంది. ఇక్కడ మాత్రమే వచ్చింది, ఇది కుర్చీలలో వెళ్ళిపోతుంది మనకి. ఇది జస్ట్ 300 ప్లస్ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇంకోటి, అసలు ఇది ఎలాంటి మిస్ప్రింట్ లేదు, డ్యామేజ్ లేదు. ఈ చీర మొత్తం మనకి కలంకారీ డిజైన్లో వచ్చి కంచి వివింగ్ బార్డర్ చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది 399 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి 399 plus shipping, no misprint, no damage అండి ఇది.
ఇది చూడండి, ఇది ఇక్కడ చిన్న ఇట్లా హోల్ లాగా వచ్చింది. ఇది కూడా మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం లేదు. మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఒక చిన్న హోల్ లాగా వచ్చింది. అది కూడా కింద మనకి ఫాల్లో అడ్జస్ట్ అయిపోతుంది శారీ వచ్చేసి. ఇది పళ్ళు, ఇది శారీ చాలా బాగుంది. Royal blue parrot green combination. అదంటే చిన్న హోల్ లాగా వచ్చింది. ఇదైతే బ్లౌజ్. ఇది 350 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా కట్టు కొంగు చివరికి వచ్చింది కాబట్టి అసలు ఇది అగుపించదు. మన కట్టుకునే కట్టు కొంగు దగ్గర వచ్చింది ఈ చిన్నది. ఇది జస్ట్ 350 ప్లస్ షిప్పింగ్ ఇది. నెక్స్ట్ మనకి రిన్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ప్రతి చీర ఓపెన్ మీరు మెన్షన్ చేయండి, కాస్ట్ మెన్షన్ చేయండి. ఇది చూడండి, ఇది పళ్ళు. పళ్ళులో కొంచెం ఇట్లా హోల్స్ వచ్చాయి ఇక్కడ ఎడ్జ్లో. ఇదంతా కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు అంత అగుపించదు. ఇంకా రిమైనింగ్ చీర అంతా బాగుంది. రిమైనింగ్ శారీ అంతా బాగుందండి. ఇది బ్లౌజ్. ఇది 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా ఇందులోనే ఇంకొక పీస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది ఎక్కడ మిస్ప్రింట్ లేదు, డ్యామేజ్ కూడా లేదండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది 399 plus shipping. No misprint, no damage, fresh fresh అన్నమాట. ఇంకా బార్డర్ గ్రీన్లో రెడ్ విత్ మనకి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు, సారీ శారీ. కింద మనకి ఇక్కడ ఒక కొంచెం ఇట్లా లైన్ వచ్చింది అంతే. ఇది కానీ శారీ అంతా బాగుంది, చాలా సూపర్ ఉందండి శారీ వచ్చేసి. ఇక్కడ పైన ఒకటి ఇక్కడ వచ్చి ఇది కట్టు చిక్కికే వస్తుంది మనకంటే, మనకి చెక్కుకోవడంలో వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. అసలు ఇది ఎలాంటి డ్యామేజ్ మిస్ప్రింట్ లేదు. Just 399 plus shipping, 399 plus shipping అండి. ఇది మనకి 1000 వర్తబుల్ శారీస్. జస్ట్ ఇలా చిన్న మిస్ప్రింట్ల వల్ల మీకు తక్కువ ఇచ్చేస్తున్నాను. మళ్ళీ మీకు ఎక్కువ మిస్ప్రింట్ ఉన్నా కూడా చాలా కాస్ట్ తక్కువ, నాకు వచ్చిన కాస్ట్ కంటే తక్కువ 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 అసలు లాస్ట్లో ఇచ్చేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు. ఇది మంచి బ్లూకి బ్లాక్ కాంబినేషన్. అసలు అదుర్సు చాలా బాగుంది. పైన ఇక్కడ ఒక చిన్న లైన్ వచ్చింది, అంత అగుపించదు, అది పళ్ళులోనే వెళ్ళిపోతుంది. పళ్ళు డిజైన్ లాగా కలిసిపోతుంది. శారీ అంతా అల్టిమేట్.
చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. 399 ప్లస్ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి మిర్చి రెడ్. ఇది చాలా బాగుంది. మిర్చి రెడ్కి ఫ్లోరల్ వచ్చి మొత్తం ఇలా. ఇది బ్లౌజ్, ఇది శారీ. మొత్తం జరీ checks, light weight fabric, marshmallow georgette. ఇది పళ్ళు. No misprint, no damage, 399 plus shipping. Next wine కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి, ఇది పళ్ళు, ఇది శారీ. ఇక్కడ మనకి కొంచెం ఒక హెవీ వచ్చింది. ఇది ఇక్కడ ఇది లాంగ్ ఫ్రాక్ కానీ లంగా ఓణి కస్టమైజేషన్ కానీ బాగుంటుంది. శారీ లాగా యూజ్ చేసుకున్న మనకి ఇలా స్టెప్స్లో వెళ్ళిపోతుంది, ఇలా అంత అగుపించదు. కావాలి అనుకున్న వాళ్ళు శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా స్టెప్లో ఫోల్డింగ్ చేసినా ఇలా వెళ్ళిపోతుంది. లాంగ్ ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ 200 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ చీర 200 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ చూడండి, మంచి రాయల్ బ్లూకి ఇది కూడా అండి, ఇది కూడా బాగా వచ్చింది. ఓకే, ఇది కూడా 200 ప్లస్ షిప్పింగ్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ ఇది చూడండి, బాటిల్ గ్రీన్. ఇది పళ్ళు. ప్రతి చీర మీ కాస్ట్ మెన్షన్ చేస్తున్నా. మీరు ఎక్కడ డ్యామేజ్ వచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దాన్ని బట్టి నేను కాస్ట్ అనేది చెప్పేస్తా. ఇది కూడా బాగుంది. 300 ప్లస్ షిప్పింగ్ అంటే కింద ఎడ్జ్ మాత్రమే లైన్ వచ్చింది. ఇది కూడా కట్టు చింగులో వెళ్ళిపోతుంది. రేపు రిమైనింగ్ ఒక 3 శారీస్ ఉన్నాయి ఇంకా. ఇది కూడా బాగుంది. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసిన శారీ. 399 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా నో డ్యామేజ్ అండి. Fresh sari, 399 plus shipping. ఇది కూడా నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అండి. 399 plus shipping. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. మీకు ఇంకా తక్కువ కాస్ట్లో మంచి మంచి శారీస్ తీసుకొస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.